భక్తుల మనోభావాలకు అనుగుణంగా పనిచేయాలని ఉమా మార్కండేయ స్వామి ఆలయం నూతన పాలక వర్గానికి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచించారు రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం పరిధిలో దేవదాయ శాఖ అధీనంలో ఉన్న ఆలయాలకు వరుసగా కమిటీలు వేయడం జరుగుతోంది ఈ కమిటీలో భాగంగా నగరంలో అతి ముఖ్యమైన ప్రాచీన దేవాలయమైన గోదావరి ఘటన ఉన్న శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయానికి నూతనంగా నియమించబడిన కమిటీని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆదివారం తిలక్ రోడ్లోని నగర టీడీపీ కార్యాలయంలో నగర టిడిపి కమిటీ కోసాధికారి శెట్టి జగదీష్ తో కలిసి వెల్లడించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చైర్మన్ గా సింగ్ రాజా పురోహిత్ సభ్యులుగా పెండ్యాల నాగేశ్వరరావు రాజా పురోహిత్ రూప్ సింగ్ బి రవికుమార్ బ్రింగిమల్ల పద్మావతి సెనపతి సత్యబాబు గ్రంథి సువర్చల పుచ్చుల లీలావతి బంగారు దీపిక గొంగడ సురేష్ బి గౌతమిలను నియమించినట్టు తెలిపారు

సిటీ నియోజకవర్గంలో ఎండోమెంట్స్ కమిటీల్లో కమిటీల్లో కల్లా ఎంతో ప్రతిష్టాత్మకమైనది ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ పుష్కరాలు ఆ స్వామి వారి యొక్క సన్నిధిలోనే జరుగుతుంది సన్నిధి అంటే ఆయన యొక్క చుట్టుపక్కలే జరుగుతుంది అలాంటి ఒక ఉమా మార్కండేయ స్వామి టెంపుల్ కమిటీని ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేసుకోవడం జరుగుతూ ఉంది చైర్మన్ గా మదన్ సింగ్ పురోహిత్ గారు తెలుగుదేశం పార్టీ అలాగే మెంబర్స్ గా నాగేశ్వర నాగేశ్వర పెంజాల తెలుగుదేశం పార్టీ పురోహిత్ బ్రాహ్మణ్ సింగ్ బీజేపీ నుంచి రూప్ సింగ్ రూప్ సింగ్ రూప్ లేదు లేదు సింగ్ రూప్ సింగ్ ఓకే ఓకే అయితే టైప్ ఉంది చూసుకోండి అలాగే రవి కుమారి గారు జనసేన పద్మావతి గారు తెలుగుదేశం పార్టీ సేనాపతి సత్యనారాయణ గారు తెలుగుదేశం పార్టీ గ్రంథి సువర్చల గారు తెలుగుదేశం పార్టీ లీలావతి పుచ్చల తెలుగుదేశం పార్టీ దీపిక బంగారం బంగారు తెలుగుదేశం పార్టీ గొంగాడ సురేష్ గారు తెలుగుదేశం పార్టీ గౌతమి గారు జనసేన పార్టీ ఎక్స్ ఆఫీస్ మెంబర్ కింద నీలకంఠ శర్మ గారు మొత్తం కలిపి పన్నెండు మందిని ఈరోజు అధికారికంగా అనౌన్స్ చేస్తా ఉన్నాం ఈ కమిటీ వచ్చే పుష్కరాలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది నిర్వహిస్తారని ఆశిస్తూ అతి దగ్గరలో అధికారికంగా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం కూడా చేయబోతాం మొత్తంగా పద్నాలుగు ఎండోమెంట్స్ కమిటీ గాను ఈ కమిటీతో కలుపుకొని పన్నెండు కమిటీలు అనౌన్స్ అవడం జరిగింది పన్నెండులో సుమారు తొమ్మిది ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది ఇంకొకటి గౌతమి జీవకారిని కూడా నిన్ననే అనౌన్స్ అయింది ఇంకా చందా సత్రం ఒకటి మిగిలి ఉంది అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని గుర్తించాలి రాజకీయంగా వారి యొక్క ఎదుగుదలకి కూటమి సహకరించాలన్న ఆలోచనతోటి ఇవన్నీ పదవులు కూడా ఇస్తా ఉన్నాం మేము కోరేదొక్కటే ఏదైతే దేవాలయాల ఒక ఆధ్యాత్మికతను కాపాడుతూ స్వామివారికి సేవ చేస్తూ భక్తులకి మెరుగైన సేవలు అందించే కార్యక్రమం ఈ ఈ యొక్క కమిటీ చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఒక విషయం తెలియచేయాల్సిన అవసరం కూడా ఉంది గత పాలకులు ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో ఈ యొక్క దేవాలయ పరంగా క్షమించరాని నేరం చేస్తున్నారు ఆ క్షమించరాని నేరం ఏంటి ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలలు కష్టపడి ఆ యొక్క తప్పిదాన్ని సరిచేసేవన్నది కూడా అతి దగ్గరలో అధికారికంగా తెలియచేసే కార్యక్రమం కూడా శాసనసభ్యుడిగా నేను తీసుకుంటాను కూడా తెలియజేస్తూ మరొక్కసారి మీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు